హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya homemade. నిన్న వ్రతం వ్లాగు అందరూ చూసే ఉంటారు కదా. సో వ్రతం తర్వాత ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. సో ఈవినింగ్ నెక్స్ట్ డే కలసాన్ని ఎలా కదపాలో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. నిన్న వ్రతం తర్వాత అందరికీ తాంబూలాలు ఇచ్చేసరికి మూడు అయిందండి. ఇంకా అప్పుడు కొంచెం భోజనం చేసేసి మధ్యలో ఒక వన్ అవర్ రెస్ట్ చేసుకొని మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవాలి కదా. సో సాయంత్రం పూజ కోసం అయితే నేను రెడీ అయ్యాను. ఇంకా పొద్దున్న అయితే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు కదండి. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా స్నానం చేయించేసి దేవుడికి దండం పెట్టుకోమన్నాను. సో మా ఆద్య అయితే దండం పెట్టుకుంటుంది అనమాట. తర్వాత నా చేతుకున్న తోరం చూసింది, ఇదేంటమ్మా అని అడుగుతుంది, నాకు ఇది అన్నదని చెప్పి నేను అందుకే ముందుగానే ఆద్యకు కూడా తోరం రెడీ చేసి పెట్టాను పూజలో. పిల్లలైతే తోరం ఉంచుకోరులేండి, కాకపోతే ఇంకా ఆద్య అడిగిందని చెప్పి కట్టానమాట. ఇంకా సాయంత్రం పూజ కోసం అయితే ప్రసాదం తయారు చేస్తున్నాను. ఫస్టే మళ్ళీ ముగ్గు వేసేసుకొని ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఒకసారి తర్వాత ప్రసాదం చేస్తున్నాను అనమాట. సో అమ్మవారి దగ్గర అయితే ఇంకా చీపురు అయితే పెట్టకూడదు కదా, క్లాత్తోనే నీట్గా ఒక మూలకైతే తుడిచేసాను. తర్వాత ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను కూడా ఫ్రెష్ అయిపోయి. ఏదో ఒక ప్రసాదం పెట్టచ్చండి, ఫ్రూట్స్ అయినా పెట్టచ్చు. సో ఫ్రూట్స్ అయిపోయాయి, అందుకని రవ్వ కేసరి అయితే సింపుల్గా అయిపోతుంది అని చెప్పి రవ్వ కేసరి చేశాను అనమాట. ఇంక తర్వాత పొద్దున్న అయితే పూజ చేశాం కదా, ఇంక ఈ రోజు అయితే కదపకూడదు, శుక్రవారం కదా, అందుకని ఆ పొద్దున్న వేసిన ఒత్తులు తీసేసి కొత్త ఒత్తులు వేసి దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నాము. మా ఇంటి దగ్గర అమ్మవారి గుడి ఉంది కదా. సో లాస్ట్ ఇయర్ జాతర అది షేర్ చేశాను కదా సంక్రాంతికి. సో అమ్మవారి గుడి మా ఇంటి దగ్గరలోనే ఉంటుందన్నమాట. సో వ్రతం చేసుకున్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఫ్రైడేస్ అందరూ వెళ్తారనమాట గుడికి. సో నేను కూడా పూజ చేసేసుకొని వెళ్ళాలి. అలాగే ఒకరికి తాంబూలం కూడా పొద్దున్న చాలా లేట్ అయిపోయింది అనమాట, మధ్యాహ్నం అప్పటికే తిరిగి అయిపోయింది కదా అని చెప్పి సాయంత్రం ఇద్దాంలే పూజ చేసుకున్నాకని చెప్పి వాళ్ళని సాయంత్రం పిలిచాను అనమాట. సో వాళ్ళని అయితే వీడియో తీయలేదులేండి. ఇంకా ఇంకా నార్మల్గా పూజ ఎలా చేస్తామో సో అమ్మవారికి పూజ అయితే అలాగే చేసుకోవాలి. ఇంట్లో కూడా పూజ చేసేసుకొని ఇంకా అమ్మవారికి కూడా చేసేసాను. ఇంకా గుడికి అయితే పిల్లల్ని తీసుకుని వెళ్ళానండి. ఈరోజు లక్కీగా పిల్లలకి ట్యూషన్ సెలవు అనమాట. సో వాళ్ళ ట్యూషన్ మిస్ కూడా పూజ చేసుకున్నారు కాబట్టి ఈరోజు సెలవు ఇచ్చారంట. సో ముందైతే సెలవు చెప్పలేదు, నేను రెడీ చేసి పిల్లల్ని తీసుకెళ్తుంటే మీ ఈరోజు సెలవు అండి అని చెప్పారనమాట. ఇంకా పిల్లల్ని కూడా తీసుకుని వెళ్దామని ఫిక్స్ అయ్యాను. ఇంకా తులసి మొక్క దగ్గర కూడా దీపం పెట్టేసుకుని గుడికైతే వెళ్ళొచ్చేసాము. ఇక్కడ నెక్స్ట్ డే అనమాట. ఆద్యకి చెప్పాను ఈరోజు అమ్మవారిని కలిపేస్తున్నాము, ఇవన్నీ తీసేస్తానమ్మా అని చెప్పాను అనమాట. సో ఆద్యకి ఏం అర్థమైందో తెలియదు కానీ అక్కడ కూర్చొని ఇంకా అలా దండం పెట్టుకుంటూ కూర్చుందనమాట. రెడీ చేస్తున్నప్పుడు నా దగ్గరే ఉంది కదా, సో ఈ డెకరేషన్ అంతా ఎందుకు తీసేస్తున్నావు అమ్మ, ఇలాగే ఉంచేయచ్చు కదా అమ్మవారిని అని అంటుందన్నమాట. సో తీసేయాలమ్మా అని చెప్పాను. ఏం కావాలో కోరుకో అని చెప్తుంటే బెల్లం అంటుంది, చాక్లెట్లు అంటుంది, రకరకాలు చెప్తుంది ఆద్య. ఇంకా పిల్లలు అంతే కదండి, సో వాళ్ళకి ఇష్టమైనవి మ్యాక్సిమం అవే ఉంటాయి ప్రజెంట్ అయితే. సో అవే అడుగుతుంది అనమాట. పూజ చేసుకున్నప్పుడు అయితే ఆద్య లేదు కదా, అందుకని ఒక్కొక్కటి చూపించి ఇవి ఏంటి ఏంటి అని అన్నీ అడుగుతుంది అనమాట.
ఇంకా శుక్రవారం అయితే అమ్మవారిని కదపం కదండి. సో నెక్స్ట్ డే ఎలా కదపాలంటే పొద్దున్న మళ్ళీ అమ్మవారి దగ్గర దీపం పెట్టేసుకొని ప్రసాదం ఏదో ఒకటి పెట్టేయాలి. తర్వాత నార్మల్గానే హారతి ఇచ్చి నార్మల్ పూజ ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. ఇక్కడ నిన్న కలవ పూలు చూపించాను కదండి, అవి తెల్లవారుజామున విడిచాయి కానీ పొద్దునకి ఎందుకో మళ్ళీ ముడుచుకుపోయాయి. అందుకని చెప్పి ఈరోజు పొద్దున్న పూజ చేసేటప్పుడు ఒకసారి నేనే రేఖల్ని ఇలా తీసి దేవుడి దగ్గర పెట్టాను అనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా అలాగే పెడదాం అనుకొని కుదరలేదు కదండి, అందుకని ఈసారి పెట్టేశాను. ఇంకా దీపారాధన చేసి ఆఖరిలో ఘనమవుతుంది అన్నప్పుడు ఒకసారి గణపతిని అలాగే అమ్మవారి కలశాన్ని గౌరీదేవిని ఒకసారి కదపాలన్నమాట. కుడివైపు నుంచి ఎడమ వైపుకి మూడు సార్లు యథాస్థానంలో ఉంచుతున్నాం అని చెప్పుకొని ఒకసారి కదిపేయాలి. సో అలా కదిపేసుకున్న తర్వాత నిన్న అమ్మవారిని చూడడానికైతే తాంబూలం తీసుకున్న వాళ్ళందరూ వచ్చారు కదా, అందరూ చాలా బాగుందని చెప్పారు. సో అలాగే నేను కూడా మాట మాటికి ఆ గదిలోకి వెళ్తూ వస్తూ ఉన్నప్పుడల్లా అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. సో అమ్మవారికి అయితే నా దిష్టే తగిలినట్టు అనిపించింది నాకు. సో అందుకని అమ్మవారికి అయితే దిష్టి తీస్తున్నాను అనమాట. సో ఇది నా సాటిస్ఫాక్షన్ కోసమే, ఇదేం రూల్ కాదండి. ఎలాగో అందరూ వీడియోస్లోనే చూస్తారు, అలాగే స్టేటస్లు పెట్టుకుంటారు, ఇవన్నీ మామూలే కదా. సో అలాంటప్పుడు ఎలాగైనా కొంచెమైనా దిష్టి తగులుతుంది కదా అని చెప్పి నా సాటిస్ఫాక్షన్ కోసం దిష్టి తీస్తాను అనమాట. వాటర్లో అయితే కొంచెం కుంకుమ వేసేసి తర్వాత ఒక ప్రమిదలో ఆరతి కర్పూరం పెట్టి వెలిగించి కుడివైపు నుంచి ఎడమవైపు మూడు సార్లు, ఎడమవైపు నుంచి కుడివైపుకి మూడు సార్లు, అలాగే పైనుంచి కిందికి మూడు సార్లు అలా తీసేసాను అనమాట. ఈ నీళ్ళు అయితే మొక్కలకి వేసేస్తాను. దీపారాధన అయితే కొండెక్కింది కదా, ఇప్పుడు మనం తీసేసుకోవాలన్నమాట. ముందు ఒక కవరు పత్రాన్ని వేసుకోవడానికి ఒక కవర్ పెట్టుకోండి, అలాగే అక్కడ ఉన్న ప్రసాదాలను పెట్టుకోవడానికి ఒక ప్లేట్ కూడా తీసుకోండి. ఫస్ట్ అయితే గణపతి దగ్గర ప్రసాదం పెట్టాను కదా, సో యాపిల్ అలాగే బెల్లం ముక్క పెట్టాను. ఇవైతే మనం తినేయచ్చు, లేదంటే ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా పెట్టేయచ్చు. ప్రసాదం కింద తమలపాకులు అవి పెట్టాం కదా, అవి మాత్రం పత్రిలో వేసేసుకోండి. తర్వాత పసుపు గణపతిని చేసి పెట్టుకున్నాం కదా, పసుపు గణపతిని కూడా పత్రిలో వేసేయాలి. అమ్మవారి ఫోటో దగ్గర చిట్టి గాజులు, శంకు చక్రాలు, అలాగే గవ్వలు కూడా పెట్టుకున్నాం కదా, ఇవన్నిటిని తీసేసుకొని మనం పూజ గదిలో పెట్టేసుకోవచ్చు. పూజ చేసుకున్నప్పుడు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారి దగ్గర తాంబూలం అయితే పెట్టాం కదండి, అరటిపళ్ళు, ఖర్జూరం, ఒక్క పెట్టాం కదా. సో తాంబూలంలో అరటిపళ్ళు అయితే మనం తినేయచ్చు తినగలిగితే, లేదంటే పిల్లలకి ఇవ్వచ్చు. ఖర్జూరం అయితే అలా తినేయచ్చు, లేదంటే నానబెట్టుకుని తినచ్చు. తినలేకపోతే అవి కూడా కలిపేయచ్చు పత్రిలో. ఇంకా పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి ఫోటో పక్కన పసుపు కుంకుమ పెట్టుకున్నాం కదా, పసుపు కుంకుమ అయితే మనం రోజు పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకోవచ్చు. లేదంటే మనం పూజలో వాడే పసుపు కుంకుమలో కలుపుకోవచ్చు. ఇంకా కలశానికి అయితే అమ్మవారి ప్రతిమ ఉన్న రూపనైతే వేసాం కదండి. ఆ రూపనైతే కొంతమంది ఆ రోజే వేసేసుకుంటారు. సో నేనైతే ఇంక ప్రతి సంవత్సరం ఒకే రూపుని వాడతానని చెప్పాను కదా, సో అందుకని చెప్పి ఆ తాడని తీసేసి రూపునైతే బీరువాలో పెట్టేసుకుంటాను. తాడునైతే పత్రిలో కలిపేస్తాను. ఇంకా కలశం మీద పెట్టిన పువ్వులు కూడా పత్రిలో వేసేసుకుంటాను. ఇంకా గాజులు అయితే మనం వేసేసుకోవచ్చు. ఇంకా బ్లౌజ్ పీస్ అయితే మనం బ్లౌజ్లా కుట్టించి వేసుకోగలిగితే వేసుకోవచ్చు, లేదంటే కనీసం లైనింగ్లో అయినా వేసుకోవాలి. అది ఎవరు పూజ చేసుకుంటే వాళ్ళే వేసుకోవాలి.
ఇంకా తర్వాత కలసం మీద పెట్టిన కొబ్బరికాయ, కొంతమంది అయితే ఈ కొబ్బరికాయను కూడా నీటిలో కలిపేస్తారు. నేనైతే కొబ్బరికాయని ఎప్పుడు కొడతాను. సో ఈసారి కూడా కొబ్బరికాయని కొట్టేస్తాను. ఇంకా కొబ్బరికాయని కొట్టిన తర్వాత కొబ్బరికాయతో ఏదో ఒక స్వీట్ చేసి అందరికీ పెట్టి మనం కూడా తినాలన్నమాట. కలశం పెట్టడానికి ఇక్కడ రాగి చెంబులో నీళ్ళు వేసుకున్నాం కదండి. ఆ నీళ్ళనైతే మనం పూజలో పెట్టాం కాబట్టి చాలా పవిత్రంగా మారుతాయి అవి. సో ఆ వాటర్ని ఫస్ట్ అయితే ఇల్లంతా ఒకసారి చల్లేసుకొని మిగిలిన నీళ్ళని మనం పచ్చని మొక్క మొదట్లో వేసుకోవాలన్నమాట. ఇంక ఈ చెంబులోనే ఒక కాయిన్ కూడా వేసాం కదా, ఆ కాయిన్ అయితే బీరువాలో పెట్టుకోవచ్చు. ఇంకా చెంబులో పెట్టిన మామిడాకులను అయితే పత్రిలో కలిపేసుకోవచ్చు. ఇంకా తర్వాత మనం పళ్ళెం పెట్టి బియ్యం కూడా వేసాం కదండి. ఆ బియ్యాన్ని తమలపాకులు పువ్వులు తీసేసుకొని మనం ఇంట్లో నాన్ వెజ్ వండని రోజుల్లో ఈ బియ్యంతో పరమాన్నం చేసి ఇంట్లో వాళ్ళందరూ తినాలి. అలాగే పూజలో అమ్మవారి ఫోటో కూడా పెట్టుకున్నాం కదండి. ఆ ఫోటో మీద ఉన్న పువ్వులన్నీ తీసుకొని పత్రిలో వేసేసుకొని అమ్మవారి ఫోటోని మనం పూజ గదిలో పెట్టేసుకోవచ్చు. తర్వాత ఫోటో కింద కూడా కొన్ని బియ్యం వేసాం కదా, ఆ బియ్యాన్ని కూడా కలశం కింద బియ్యం తీసాం కదా, ఆ బియ్యంలో కలిపేసుకొని ప్రసాదంలో చేసుకోవచ్చు. తర్వాత మనం గౌరీదేవిని చేసాం కదా, ఆ గౌరీదేవిని అలాగే అమ్మవారికి తయారు చేసిన తోరాన్ని కూడా పత్రిలో కలిపేసుకోవాలి. ఇలా అన్నీ తీసేసిన తర్వాత పూజలో అమ్మవారికి పెట్టిన చీరని ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళైతే కుట్టించుకొని కట్టుకోవాలి. అలాగే జాకెట్ని కూడా ఇలా మనం పూజలోంచి తీసిన పత్రినంతా ఒక కవర్లో వేసేసుకొని పారే నీళ్ళలో కలిపేసుకోవాలి. మనం చేతుకున్న తోరాన్ని కూడా తీసేయాలండి. మనం పూజలో వాడే పీటల్ని అలాగే దీపారాధన కుందుల్ని అన్నిటిని తీసుకొని ఇప్పుడు శుభ్రం చేసేసుకోవచ్చు. అలాగే అమ్మవారిని అలంకరించాం కదా, అలంకరించినవన్నీ తీసేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారిని అయితే అసలు తీయాలని లేదనమాట నాకు, ఇంకా అలా చూస్తూ ఉండాలనిపించింది కానీ తీసేయాలి కదా. ఇంకా అలంకరించినవన్నీ తీసేస్తూ ఉన్నాను అనమాట. ఇవన్నీ ఇంకో పక్కన పెట్టేసుకొని మళ్ళీ సంవత్సరం యూజ్ చేసుకుంటాను. నేను ప్రతి సంవత్సరం కొత్తవేమీ కొనండి, మ్యాక్సిమం నా దగ్గర ఉన్నవే వేస్తానమాట. ముందు రోజు చూపించాను కదా, అవన్నీ వాష్ చేసుకుని వేసాను. అవి మనం వేసుకున్నవైనా పసుపు నీళ్ళలో కానీ పాలల్లో కానీ కడిగి అమ్మవారికి వేయచ్చు. అమ్మవారికి కట్టే చీరను మాత్రం మనం కట్టేసుకోవచ్చు ఇప్పుడు, కానీ కట్టుకున్న చీరనైతే కట్టకూడదు. అమ్మవారికి కట్టేటప్పుడు కొత్త చీరనే కట్టాలి. అలంకరణ కోసమైనా పూజలో పెడతాం కాబట్టి కొత్త చీరనే కట్టాలండి. కొబ్బరికాయని పెట్టాం కదా, మనం చట్నీకైనా దేనికైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా అన్నీ తీసేసుకొని వేడి ప్లేస్లలో పెట్టేసుకుంటూ ఉన్నాను. కొంతమంది అయితే మూడో రోజు తీస్తారండి. సో పిల్లలు ఉన్న ఇంట్లో అయితే రెండు రోజులన్నా ఉంచుకోలేము. సో పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, సో అందులోనే మాకు ఇక్కడ డోర్ క్లోజ్ చేసి ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేనైతే నెక్స్ట్ డేనే తీసేసాను అనమాట. లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇయర్ కూడా ఇలాగే కదిపాను అనమాట. నాకు తెలిసిందైతే నేను షేర్ చేశానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీక్ పూజ చేసుకునే వాళ్ళకి ఈ వీడియో కొంచెమైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.